హాయ్ అండి. ఫస్ట్ అయితే పీతల్ని నీట్గా క్లీన్ చేసుకోండి. తర్వాత ఈ కనిపించే Ingredients ని రెడీ చేసుకోండి. అదేనండి మసాలా కోసం ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, లవంగాలు, ధనియాలు, జిలకర్ర వేసుకుని మిక్సీ అయితే పట్టుకోండి. మన మసాలా అయితే రెడీ అయిపోయిందండి. మన మసాలాని అయితే పక్కన పెట్టుకుందాం. ఇవన్నీ మన కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అండి. చూస్తున్న వెజిటేబుల్స్ అండ్ చింతపండు అయితే రెడీ చేసి పెట్టుకోండి. తర్వాత అయితే ఒక దాకలో నూనె వేసుకోండి. నూనె హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాని అయితే దీంట్లో యాడ్ చేసుకుని ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకోండి. అలా కాసేపు ఈ రెండింటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే మన పీతల్ని ఇందులో వేసుకుని మొత్తం బాగా తిప్పుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారండి, ఇంకా పీతలు అయితే కదులుతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సినంత ఉప్పు, దాంతోపాటు మనకు కావాల్సినంత కారం యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అయితే మీ ఇష్టం అండి, మీకు నచ్చినంత వేసుకోండి. తర్వాత అయితే ఉప్పు కారం పీతలు పట్టేలాగా బాగా తిప్పుకొని కాసేపు అయితే మూత పెట్టేసి అలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచండి. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా తిప్పుకొని మన చింతపండు పులుసు అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. పులుసులో మన చింతపండు రసమేనండి స్టార్ ఐటమ్. అలా చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత పులుసునైతే బాగా తిప్పుకోండి. తర్వాత అయితే మనం ఇంకో స్టార్ ఐటమ్ యాడ్ చేసుకోవాలండి. అదేనండి వంకాయ. వంకాయని యాడ్ చేసుకుంటే పులుసులో డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుందండి. వంకాయ యాడ్ చేసుకున్న తర్వాత దాంతోపాటు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకుతో పాటు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒకసారి అయితే బాగా తిప్పుకోండి. అలా అన్ని ఐటమ్స్ యాడ్ చేసిన తర్వాత పులుసునైతే మీరు బాగా తిప్పుకోండి. అలా తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసి అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో బాయిల్ అవనివ్వండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం మూత తీస్తే వేడి వేడి pithalapulusu అయితే రెడీ. ఇప్పుడు మన పీతల పులుసులో అలా పైన కొత్తిమీర జల్లుకుని స్టవ్ అయితే మనం ఆఫ్ చేసుకోవాలి. చూసారా, Konaseema స్టైల్లో వేడి వేడి pithalapulusu అయితే రెడీ. చూసారా కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే అదిరిపోద్దని కలర్ బట్టే చెప్పేయచ్చు. ఇట్లు ManaKonaseema.